శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతయ నమ శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ మాత్రే నమ ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేటువంటి హోళీలో హోలీ పండుగని ఎలా జరుపుకుంటారు అసలు ఈ హోలీ పండుగ ఎలా వచ్చింది ఈ మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారికి ఎటువంటి రంగులు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి ఎటువంటి రంగులు కలిసి వస్తాయి ఎటువంటి రంగులు వాడాలి ఏ దేవతని ఏ రంగుతో పూజిస్తే ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది మనం తెలుసుకున్నాం భారతీయ సాంప్రదాయ ప్రకారం భారతీయులు అత్యంత శ్రద్ధాభక్తులతో చేసుకునేటువంటి పండుగలలో రంగులతో కూడినటువంటి పండుగ ఈ హోలీ పండుగ అటువంటి పండుగలో పెద్దలు పిన్నలు బంధువులు స్నేహితులు అందరూ కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా ఒక చోట చేరి హోలీ మంటలు వేసుకుంటూ రంగులను ఒకరిపై ఒకరు చిమ్ముకుంటూ ఆనందాన్ని గడుపుతారు అలా గడిపే ఆనందంలో ఉత్సాహంలో పెద్దవారు కూడా చిన్న పిల్లలాగా ప్రవర్తిస్తూ ఉంటారు ఈ పండుగ కులమత భేదాలకి అతీతంగా ఉంటుంది అన్ని రాష్ట్ర ప్రజలు ఆనందంగా చేసుకునేటువంటి పండుగ ఈ పండుగ రాధాకృష్ణులను కొనియాడుతూ ఈ పండుగ మన ప్రజలు జరుపుకుంటూ ఉంటారు చిన్న పెద్ద అనే వయసు కూడా చూడకుండా రంగు నీళ్లు ఒకరిపై ఒకరు చిమ్ముకుంటూ ఆనందంగా గంతులు వేస్తూ పాటలు పాడుకుంటూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఆనందిస్తూ ఉంటారు అలా అటువంటి పండగే ఏ రంగుల పండగ హోలీ పండగ హిరణ్యకశ్యపుడు లోకకంటకుడు అతని సోదరి అయినటువంటి హోలీమాత ప్రహ్లాదు శిక్షిస్తున్నటువంటి హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడు మంటల్లో ఉండగా ఈ హోలీ మాత ఆమె పైనటువంటి కండవాణి ప్రహ్లాదమైన కట్టడం అతన్ని రక్షించడం ఆమె అగ్నికి ఆహుతి అయిపోయింది హోలీమాత అటువంటి హోలీమాత పేరు మీదనే ఈ హోలీ పండుగను మనం జరుపుకుంటాం అలాగే రాధాకృష్ణుడు కూడా ఈ రంగు నీళ్ళతో చిమ్ముకుంటూ ఉంటారు కృష్ణుడు నల్లగా ఉన్నాడని ఏడిపించటం వల్ల వాళ్ళమ్మ రంగులు పూసి రాధను కూడా నల్లగా చేయాలనే ఉద్దేశంతో ఈ రంగుల పండుగ జరుపుకోవటం పూర్వకాలం మోతుక చెట్టు పూలను తీసుకొచ్చి ఆ పూలతోటి ఈ రంగులు తయారు చేసి హోలీ పండుగ చేసుకునేవాళ్ళు రాను రాను కాలప్రమేణ అన్ని రంగులు మనకి దొరకటం చేత ఆ రంగులతోటి హోలీ చల్లుకుంటున్నారు ప్రభుత్వం వారు ఈ రంగులని కొన్ని చిమ్ముకోవడం చర్మ వ్యాధులు వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కొన్ని రంగులను నిషేధించడం కూడా జరిగింది తులారాశి ఈ తులారాశివారికి అధిపతి శుక్రుడు వీరికి నీలం రంగు పసుపు రంగు ఆకుపచ్చ రంగు అదృష్ట రంగులుగా ఉన్నాయి వీరు ఎరుపు రంగు నలుపు రంగు వాడటం మంచిది కాదు మీ పనులన్నీ వాయిదా పడుతుంటాయి ఈ తులారాశివారు మీ కుటుంబంలో ఉండేటువంటి కొన్ని సమస్యల నుంచి బయటపడటానికి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కుటుంబంలో వివాహాలు వెనుకకుపోతున్నా వాటిని మీరు అనుకున్న సంబంధాలు కుదరడానికి మంచి మార్గంలో వెళ్ళడానికి విదేశాల్లో ఉద్యోగం రావాలి అని ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ తులారాశి వారికి మీ కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోవడానికి మీరు పసుపు రంగు చీర జాకెటు పసుపు రంగు పూలు పసుపు అరటి పండ్లు తుమ్మలపాకులు ఖర్జూరాలు ఎండు ఖర్జూరాలు ఇవన్నీ కూడా బియ్యం నాలుగు కేజీలు ఇవన్నీ తీసుకొని మీ కుటుంబంలో పెద్ద అయినటువంటి తల్లిగారి చేత అమ్మవారి దుర్గామాత అమ్మవారి గుడిని సన్నిధానానికి వెళ్ళి అమ్మవారిని మనసా వాచా కర్మ ప్రార్థించి అమ్మవారి సన్నిధానంలో ఆ పంతులు గారికి మీరు తీసుకొచ్చినటువంటి ఇవన్నీ ఆ పంతులు గారికి అమ్మవారికి సమర్పించుకోండి మీ మనసులో ఉన్న కోరిక తప్పకుండా ఫలిస్తుంది మీరు ఏది అనుకుంటారో అది నలభై ఒక్క రోజులుగా తప్పకుండా పూర్తవుతుంది పూర్తి అయిన తర్వాత అమ్మవారిని దర్శించుకోండి మీకు అన్ని విధాలుగా మనశ్శాంతి ఆరోగ్యము ఐశ్వర్యము ఉద్యోగము విదేశాల్లో ఉద్యోగము వివాహం కాని స్త్రీలకు తన అనుకున్నటువంటి భర్త దొరకటం కూడా చాలా అదృష్టవంతంగా భావిస్తారు వీరు వజ్రం ధరించటం వల్ల కూడా శుక్రగ్రహ యొక్క ప్రభావాన్ని పరిపూర్తిగా వీరి మీద ఉంటుంది ఈ తులారాశివారు మంచి మేధావంతులుగా ఉంటారు పది మంది సహాయం చేస్తారు అద్భుతమైనటువంటి ఒక పదవిని కూడా అధిరోహించేటువంటి అవకాశం ఉన్నది ఈ రంగుల వల్ల అమ్మవారిని ప్రార్థించండి ఏకాగ్రతతో ఆమె కృపా కటాక్షానికే పాత్రలు కాండి లోకకంఠకుడైన హిరణ్య బ్రహ్మ గురించి ఏకఘాటిగా తపస్సు చేసి ఆయన దగ్గర నుంచి అద్భుతమైనటువంటి వరాలు పొందాడు అలా వరాలు పొందినటువంటి హిరణ్య కొంత అహంకారము అహంభావము పెరిగి ప్రజలు భగవంతుడిని పూజేస్తున్నటువంటి ప్రజలని దేవుడు ఎక్కడా లేడు నేనే సర్వాంతర్యామిని నన్ను పూజించండి అని ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది ప్రజలందరూ భగవంతుడిని వేడుకున్నారు ఈ లోక రాక్షసుల కూడా అయిన భార నుంచి మమ్ము కాపాడు స్వామి అని అయినా హిరణ్య నుంచి కాపాడటం కోసం భగవంతుడు ఎన్నో అవతారాలు ఎత్తుతూనే ఉన్నాడు రాక్షసుడి నుంచి కాపాడటానికి హిరణ్య కొడుకు ప్రహ్లాదుడు అతను విష్ణు భక్తుడు అతను తండ్రి చేసేటువంటి ఈ ఘోరాలన్నీ చూడలేకుండా ఉండేవాడు మహావిష్ణువుని ప్రార్థిస్తూ ఆయన్ని అహర్నిస్సులు ఆరాధిస్తూ ఉండేవాడు హిరణ్యకస్పుడికి ఈ ప్రవర్తన నచ్చక నన్ను పూజించు నేనే దేవుణ్ణి అని ప్రహ్లాదుడు చెప్పాడు కానీ ప్రహ్లాదుడు వినకుండా ఉండడం చేత అతన్ని ఎన్నో విధాలుగా శిక్షించాడు పాము విషయాన్ని అతని నోట్లో వేయడం వల్ల ఆ పాము విషము ఆ మహావిష్ణువు అనుగ్రహ కటాక్షాల చేత అమృతంగా మారింది అలాగే ఏనుగుల చేత ప్రహ్లాదు తొక్కించాడు ఆ సన్నివేశాన్ని కూడా ఆ మహావిష్ణువు కాపాడాడు అలాగే హోలీమాత ఒడిలో కూర్చుని ప్రహ్లాదుని మంటల్లో వేయడం వల్ల ఆ హోలీ మాత ఆమె మీద ఉన్నటువంటి కండువాని ప్రహ్లాదుల మీద కప్పింది హోలీ మాత ఒక్కతే మంటల్లో ఉంటే ఆమె ఎప్పుడు మరణించదు చనిపోదు కాలిపోదు అనేటువంటి వరం ఉంది కానీ ప్రహ్లాదుని కాపాడటం కోసం ప్రయత్నం చేయడం వల్ల ఆమె అగ్నికి దహనమైపోయింది ఈ హిరణ్యకస్పుడే చెల్లెలు హోలీదేవి ఈ విధంగా ప్రహ్లాదుడు మంటలలో నుంచి బయటపడటం జరిగింది అలాగే ప్రహ్లాదుని ఎన్నో విధాలుగా కొండలమెి పడవేశారు అయినా ఆ మహావిష్ణువు పట్టుకొని కాపాడి బయటికి తీసుకొచ్చాడు అలా హిరణ్య ప్రహ్లాదుని ప్రహ్లాదు నీ దేవుణ్ణి చూపించు నీ మహావిష్ణువుని చూపించు అని గట్టిగా నిలదీయడం వల్ల ప్రహ్లాదుడు తండ్రికి ఆ మహావిష్ణువుని చూపిస్తానని మాటివడం జరిగింది ఈ స్తంభంలో ఉన్నాడా నీ దేవుడు అని చెప్పగా ఆ స్తంభం విరుచుకొని శ్రీ మహావిష్ణువు సగం అవతారం సగం రూపంలో జంతు రూపంలో రావడం హిరణ్య తీసుకున్న వరానికి భూమి మీద చనిపోడు ఆకాశంలో చనిపోడు వెలుతురులోనూ చనిపోడు చీకట్లోనూ చనిపోడు అలా ఆ విధంగా వరాల నుంచి ఏ విధంగా సంహరించాలనేది ఆ స్వామి వారికి తెలుసు కాబట్టి అసురు సంధి గెడప గడప మీద కూర్చొని అతన్ని ప్రాణాలు తీసి ప్రహ్లాదునికి దర్శనమిచ్చాడు ముగ్గురు రూపంలో ఆ మహావిష్ణువు హే నరసింహస్వామి రూపంలో అలా ప్రహ్లాదుడికి ఇవ్వడం కూడా జరిగింది ఇంకొక హోలీకి ఇది ఒక కథ రెండో కథ ఈశ్వరుడు తపస్సులో ఉన్నప్పుడు అమ్మవారు పార్వతీదేవి యొక్క ఆశీస్సులతోటి మన్మధుడు శివుని మీద మన్మద బాణాలు ప్రయోగించడం జరిగింది ఆ బాణాలకి శివుడు తపస్సు భంగం జరిగి తాను త్రినేత్రంతో ఆ మన్మథుణ్ణి దగ్ధం చేశాడు అప్పుడు రతీదేవి అమ్మవారిని ప్రార్థిస్తూ అయ్యవారిని ప్రార్థిస్తూ మన్మతుడిని బతికించమని ఎన్నో విధాలుగా ప్రార్థించింది ఆ ప్రార్థనకి మందించినటువంటి ఈశ్వరుడు నీకు తప్పకుండా మన్మధుడు కనిపిస్తాడు అనేటువంటి వరాన్ని ఇచ్చాడు ఆ విధంగా కూడా హోలీకి ఇదొక కథగా చెప్పుకుంటారు ఇది కాకుండా కృష్ణ పరమాత్ముడు నల్లగా ఉన్నాడని అందరూ గోపికలు అనుకుంటూ రాధా కూడా వాళ్ళ వాళ్ళమ్మకు వెళ్ళి చెప్తాడు కృష్ణుడు అప్పుడు వాళ్ళమ్మ కొన్ని రంగుల్ని తీసుకొచ్చి వాళ్ళ మీద చల్లమని చెప్తుంది వాళ్ళు కూడా ఆ రంగులకి రంగురంగులుగా ఉంటారు ఈ విధంగా కూడా రాధాకృష్ణుడు కేలి అంటే రంగులతోటి ఆడుకోవడం జరిగింది ఇది కూడా ఒక హోలీకి ఒక కథగా నిర్ణయించారు ఈ విధంగా మన భారతీయ సాంప్రదాయ ప్రకారంగా హోలీ పండుగని ప్రతి రాష్ట్రంలోనూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ముసలివాళ్ళు అందరూ కూడా ఆనందంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఆ పండుగని హోలీ మంటలు వేసి పాటలతోటి ఆనందంగా గడుపుతూ రకరకాలైనటువంటి నృత్యాలు చేస్తూ ఈ రంగుల్ని పిచికారి కొట్టుకుంటూ ఆనందిస్తూ ఉంటారు అందరు దీనికి కుల మత భేదాలు లేవు పెద్ద చిన్న అనేదే లేదు ప్రతి ముసలి వాళ్ళు కూడా ఆనందాన్ని పంచుకుంటానికి ఉల్లాహ ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని పంచుకుంటానికి ఈ హోలీ పండుగలో పాల్గొంటూ ఉంటారు ఇవి హోలీ పండుగకి మనకి తెలిసినటువంటి సాంప్రదాయమైనటువంటి రంగుల పండుగ ఈ హోలీ పండుగ